Good morning all of you. Welcome to AnjanTV1News.
మంత్రి పయ్యావుల కేశవ్కి ఘన స్వాగతం పలికిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ మంత్రిగా నియమితులైన తర్వాత మొదటిసారిగా అనంతపురం జిల్లాకు గుత్తి సమీపంలోని బాటలో సుంకలమ్మ దేవాలయం వద్ద మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఘన స్వాగతం పలికారు. అలాగే గుత్తి పట్టణంలో మంత్రి పయ్యావుల కేశవ్, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే గుత్తి పట్టణంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ర్యాలీలో పాల్గొని ప్రసంగించడం జరిగింది.
ఖచ్చితంగా చేయిస్తాం. ఎంతమంది స్త్రీల ధర్మాలు రావాలి పట్టుకుందాం. లేదండి, నేను చేయిస్తాను, నేను మాట ఇచ్చేసే పర్లేదు. ఇక సమాంతర గవర్నమెంట్ కదా, ఉండండి. రేపు రివ్యూ ఉంది, తర్వాత పేపర్ చూసి మాట్లాడు. రేపు రివ్యూ ఉంది కాబట్టి అయిపోయినాక మాట్లాడు. మీ అందరికీ పేరు పేరున పార్టీ విజయానికి కృషి చేసిన, నా గెలుపుకి పనిచేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ 24 గంటలు మీరు నా బాలకృష్ణ కానీ, రవి కానీ, నా దగ్గర ఉండే అశోక్ కానీ, మీకు ఏ సమస్య ఉన్నా ఫోన్లు చేయండి, ఇబ్బంది పడొద్దండి. 5 సంవత్సరాలు ఇబ్బంది పడినాం, 5 సంవత్సరాలు కష్టాలు అనుభవించినాం, 5 సంవత్సరాలు అవమానాలు, కన్నీళ్ళు ఇవన్నీ చూసినాం. నా మీద 55 కేసులు, 12 జిల్లాలు, ఎప్పుడు ఏ కోర్టు వాయిదా తెలియదు. సో అట్లా మీరు కూడా ఉన్నాయో, అన్న అందుబాటులో లేకపోయినా, నేను అందుబాటులో లేకపోయినా ఇక్కడ బాలకృష్ణ ఆఫీసులో ముగ్గురు నలుగురు ఉంటారు. ప్రతి మండలానికి సపరేట్ వ్యవస్థని ఏర్పాటు చేస్తాం ఆఫీసులో. ఏ మండలానికి సంబంధించిన వినతి పత్రాలు కానీ, మండలానికి సంబంధించిన మనం చేసిన అభివృద్ధి కానీ మండలాల వారీగా కంప్యూటర్లో ఫీడ్ చేసి మండలానికి ఒకరిని ఆఫీసులో కూడా పెడతాం. వ్యవస్థ రావడానికి ఒక 10 రోజులు పడుతుంది. ప్రతి మండలం సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో ఏమన్నా బిల్లులు ఎక్కువ చేసుకొని తెచ్చుకోలేకపోయినా అవి తీసుకోండి, మనం అవి కూడా చేపించేద్దాం. దొంగ బిల్లులు తేవద్దండి.
ఉండే బిల్లులన్నీ ఆయన కట్ చేసినాడులే.
మీరు దొంగ బిల్లులు తెస్తే నిజాయితీగా ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
బెంగళూరుగా మీ ఇంటిగా రోడ్డు కూడా వేయిస్తారు. ప్రతి వారం అధికారులతో రివ్యూలు ఉంటాయి. రెవెన్యూ అధికారులు కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో కావచ్చు, రివ్యూలు ఉంటాయి. ప్రజలకు ఏం కావాలో అవన్నీ చేస్తాము. మీరు మేము ఇచ్చినటువంటి హామీలు, మనందరం కలిసి ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఖచ్చితంగా ఏవైతే సాగునీరు, తాగునీరు, ఇక్కడ పరిశ్రమలు హామీలు ఇచ్చామో అవన్నీ ఖచ్చితంగా చేస్తాం. దాంట్లో సెకండ్ థాట్ లేదు. ఇవన్నీ మనం ఊరూరా చెప్పి రేపు ఎలక్షన్లో మళ్ళీ ఏమని పోతాం? నేను కూడా పొలంలో తిప్పేసే మాదిరి అయిపోవాల్సి వస్తుంది మళ్ళా. అటు కాదు కదా, నాకు ఇంకా 40 సంవత్సరాలు ఎక్కువ కాలం ఉండాలి. కాబట్టి ఏదైతే హామీ ఇచ్చినామో అవన్నీ నెరవేర్చే బాధ్యత మాది. మీరు ఊరుకున్నా నేను ఊరుకున్నా నేను ఊరుకోలేదు కదా, ఊరుకొని ఏమన్నా మాట్లాడేది ఉందా? అన్ని దాని కింద వస్తాయా? సాగునీరు కింద వస్తాయి, అన్ని దాని కింద వస్తాయి. ఇప్పుడు మీరు చాలా మంది బాధపడిన కష్టపడిన దానికి నా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీరు కష్టపడిన దానికి నేను తిప్పేసామన్నా మీకు అనేక అవకాశాలు కల్పిస్తాము. పెద్దనా నువ్వే గట్టి ఉత్సాహంగా ఉన్నావేమి? ఏం లేదా? అదే ఆనందం. ఏ ఊరు? ఇంకేరా? ఇవన్నీ ఎంత సీరాని గ్రామాల లిస్టు కూడా ఉంది. రేపు పొద్దున మీరు పని కోసం వచ్చినప్పుడు ఎందుకు మెజారిటీ రాలేదు, ఎందుకు మెజారిటీ రాలేదు? వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చినారా, లేదా నేను నాన్ లోకల్ నన్ను ఓడించాలని చూసినారా, లేదా తెలుగుదేశం పార్టీ మీద ఏమైనా మీకు కసి ఉందా? ఇవన్నీ ప్రక్షాళన చేసి మీ పనులు కూడా చేస్తాం, దాంట్లో సమస్య లేదు. సో నేను మాట ఇచ్చినా మెజారిటీ వస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని, కానీ నేను అధికారం కాబట్టి దాన్ని మనం శాశ్వతంగా పెట్టుకోవాలనుకుంటే మంచి పనులు చేయాలా, మంచి పనులు చేయాలా. మీరు గ్రామాల్లో ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఈగోల్ని పక్కన నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఎవరో తిట్టినారనో లేదా విమర్శించినారనో వాళ్ళని శాశ్వతంగా దూరం చేసుకోవద్దండి. సందర్భాన్ని బట్టి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. తిట్టినోని కూడా దగ్గర పెట్టుకుని జేజేలు కొట్టించుకోండి, అప్పుడు మీరు బలపడతారు. మీరు బలపడితే మేము బలపడినట్లు. మీ నాయకత్వాన్ని ఈ 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో మీరు రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ప్రతి ఒక్కరు నమస్కారం పెట్టే స్థాయికి మీరందరూ ఎదగల. మీరు ఎదిగితే మా స్వార్థమేమి, పార్టీ పటిష్టంగా ఉంటుంది. పార్టీ ఎప్పుడైతే బలంగా ఉంటుందో మనకు పని తక్కువ ఉంటుంది. మనం పార్టీని పటిష్టం చేసుకునే, ఇది ప్రభుత్వంలో ఫీల్ కావద్దండి, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామని కష్టపడదాం. ప్రభుత్వం అనేది మనకు బోనస్.
ప్రతిపక్షంలో మనం ఎన్ని కార్యక్రమాలు చేసినామో, పార్టీ పటిష్టతకు, నిర్మాణానికి, మన గెలుపుకి ఏ రకంగా వ్యూహాలు రచించినామో అంతే స్థాయిలో ఒకవైపు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మీ గ్రామాన్ని అభివృద్ధి, మరోవైపు నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నా అన్నదమ్ముల అక్కచెల్లెలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు తిప్పేస్వామి గారికి, శ్రీనివాసమూర్తి గారికి, మండల కన్వీనర్లకు, సహచర నాయకత్వానికి అంతా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆపనండి, ఆపమను. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏందో శ్రీనివాసమూర్తి గారు మీకు చెప్పడం జరిగింది. ప్రచారంలో మేము ఏ ఊరికి వెళ్ళినా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద అవినీతి, అక్రమాలు, దుర్మార్గాల మీద ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరిగింది. వాటిని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో అవినీతిమయంతో అర్హులైనటువంటి పేదలకు కానీ, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ అన్యాయం జరగకూడదనేటువంటి ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో పంచాయతీ స్థాయిలో ఏవైతే అవకాశాలు ఉన్నాయో, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, డీలర్ కానీ, ఇతరత్ర అంగన్వాడికి సంబంధించి కానీ ఏవైతే అవకాశాలు ఉన్నాయో వాటిని మీ పంచాయతీలో 1 నుంచి 15 వరకు లేదా 10 మంది వరకు నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, బూత్ కన్వీనర్ కావచ్చు, మీ గ్రామంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కావచ్చు, మీ గ్రామంలో మండల కన్వీనర్ కావచ్చు, ఎక్స్ సర్పంచ్ కావచ్చు, ఎక్స్ ఎంపీటీసీ కావచ్చు, ఎక్స్ జెడ్పీటీసీ కావచ్చు. అంటే 1 నుంచి 15 మంది నాయకులు, లేదా అది చిన్న పంచాయతీ అయితే 10 మంది నాయకులు, 10 మంది నాయకులు లేదా 15 మంది నాయకులు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని ఫలానా వ్యక్తి మేము సూచిస్తున్నామని చెప్పేసి మీరు చెప్తే ఆ వ్యక్తిని మేము అంగీకరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ 10 మంది కానీ 15 మంది కానీ ఆ ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర కానీ, వాలంటీర్ దగ్గర కానీ, లేదా డీలర్షిప్ అని కానీ మేము మీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళతో ఒక్క రూపాయి తీసుకున్నట్టు తెలిసినా, ఒక్క రూపాయి తీసుకున్నట్టు తెలిసినా నేను చెప్తానా, ఎమ్మెల్యే పేరు మీద చెప్పు, లేదా ఎమ్మెల్యే తిప్పేశామన్న పేరు మీద చెప్పు, మేము అన్నలకు డబ్బులు ఇవ్వాలని చెప్పు, ఇవన్నీ ఉండవు. మీరందరూ వినండి, ఎవ్వరు ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కష్టపడి పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. దాంట్లో అన్ని పోస్టులు ఒకే కులానికి ఇవ్వద్దండి. ఒక్కొక్క పోస్టు ఒక్కొక్క కులానికి ఇవ్వండి. ఇవన్నీ మీరందరూ సమిష్టిగా ఏ ఒక్కరు అంగీకరించకపోయినా దాన్ని మేము పరిగణలోకి తీసుకోము. మీరు గ్రామాల్లో మీకున్న ఈగోలతో కష్టపడిన కార్యకర్తకు అన్యాయం చేస్తే మాకు కూడా ఈగో ఉంటుంది కదా, మీ 9 మందికి కూడా నేను అన్యాయం చేస్తా. కాబట్టి ఈగోని పక్కన పెట్టి ఇక్కడ మీ గ్రామం అభివృద్ధి, పార్టీ పటిష్టత రెండు అంశాలు సమాంతరంగా ముడిపడి ఉంటాయి. కాబట్టి మేము ఆ గ్రామంలోకి ఎప్పుడు వచ్చినా, ఎలాంటి సమయంలో వచ్చినా ఒక చిన్న ఆరోపణ కూడా ఉండకూడదు. ఉండకూడదంటే మీరు నిజాయితీగా పనిచేయండి, మేము మీకన్నా ఎక్కువ నిజాయితీగా పనిచేస్తాం. గత ఎమ్మెల్యే 5 సంవత్సరాల ఎమ్మెల్యే పరిపాలన మీరు చూశారు కదా, అవి ఉండవు, ఉండకూడదు. మనం కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సిఐ నుంచి ఎస్ఐల వరకు, ఎంఆర్ఓ నుంచి ఆర్ఐల వరకు పోస్టింగ్లు కూడా డబ్బులు తీసుకుంటారు. పోస్టింగ్లు కూడా మంచి అధికారులను ఇక్కడికి తీసుకొస్తాం, నిజాయితీ పరులైన అధికారులను తీసుకొస్తాం. వాళ్ళు కూడా నిజాయితీగా మీకు పనిచేస్తారు. అధికారుల నుంచి నాయకులు డబ్బులు తీసుకోరు, అధికారులకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ప్రతి రిజిస్ట్రేషన్ కి ఎమ్మెల్యే పేరు మీద డబ్బులు వసూలు చేస్తున్నారు. రేపటి నుంచి జరిగే రిజిస్టర్ మీద ప్రజలు ఎవరైనా భూమి కొనుగోలు కానీ అమ్మకాలుగా మీద కానీ రిజిస్టర్ ఆఫీస్ లో ఒక్క రూపాయి డబ్బు ఇవ్వద్దండి. డబ్బు అడిగితే తిప్పేస్వామన్నకు చెప్పండి, లేదా నాకు చెప్పండి. ఎవ్వరు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజా, అంబటి రాంబాబు, అనిల్ యాదవ్ అధికారం శాశ్వతం అని చెప్పి తోలు కొట్టుకుని తిరిగింది. ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఒకడు మనిషి గ్రీన్ కార్డు తీసుకుని విదేశాలకు పారిపోయినాడు, నాని కూడా పారిపోతా. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి మనం విచ్చలవిడిగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలకు మనము జవాబుదారితనంగా ఉండాలి. మీకు మీ గ్రామంలో అంతమంది ఉంటే గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మీకు ఇచ్చారంటే మీరు మంచి నాయకుడు అని, ఆ గ్రామంలో మీకు విలువ ఉందని మిమ్మల్ని నియమించింటారు. ఆ స్థాయిని, ఆ గౌరవాన్ని రెట్టింపు చేసుకునే విధంగా మీ వ్యవహార శైలి ఉండాలి.
ఖచ్చితంగా మొన్న ప్రచారం పోయినప్పుడు ఒక ఊర్లో దాదాపు 14 మంది మీద కేసులు పెట్టిందన్న. 14 మంది మీద కేసులు పెట్టినారు, 40 రోజులు ఊరు వదిలినారు. అవన్నీ కూడా ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే మళ్ళీ ఏ పోలీసులు అయితే అడ్డం పెట్టుకుని మన వాళ్ళని ఇబ్బంది పెట్టారో అదే పోలీస్ స్టేషన్ ముందర ఆ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేని ఖచ్చితంగా నిలబెడతా, దాంట్లో సమస్య లేదు. కానీ మీరు మాత్రం గ్రామాల్లో గొడవల జోలికి కానీ, ఘర్షణ జోలికి కానీ, ఇతరత్ర ఎటువంటి కార్యక్రమాల జోలికి కానీ వెళ్ళొద్దండి. మీకేం కావాలో అడగండి. తిప్పేస్వామి దగ్గరికి వచ్చి మీ గ్రామానికి ఏం కావాలో అడగండి. ఇందాక డాక్టర్లతో మాట్లాడాము, వాళ్ళ సమస్యలు నేను చెప్పినారు. మా గ్రామంలో, మా మండలంలో ఈ హాస్పిటల్ ఉందన్న, ఇక్కడ డాక్టర్లు లేరు, ఇక్కడ హాస్పిటల్ అధ్వానంగా ఉంది. ఇవి చూడండి ఫస్ట్, ఇట్లాంటివి చేయండి. ఈ రోజు నుంచి మా అధికారాన్ని మీకు వికేంద్రీకరణ చేస్తా ఉన్నాము. ఇది ఏ నియోజకవర్గంలో జరగలేదు. మీ 14 మంది 15 మంది ఎంఎస్ రాజు, తిప్పేస్వామన్న అంతా మీరే. మేము ఏ నమ్మకంతో అయితే మీకు ఈ అధికారాన్ని ఇస్తా ఉన్నామో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోండి, నమ్మకాన్ని నిలబెట్టుకోండి. మీ 10 మంది 15 మంది ఆ పంచాయతీ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆ వాట్సాప్ గ్రూప్ లో నేను, తిప్పేశ్వరమన్న, శ్రీనివాసమూర్తి అన్న, ఆ మండల కన్వీనర్, ఖచ్చితంగా నలుగురు ఉంటాం. మీరు మా దగ్గర కూడా రావాల్సిన అవసరం లే. అందరం కలిసి ఫీల్డ్ ఆ గ్రూప్ లో మీ 14 మంది 15 మంది 10 మంది అయితే 10 మంది ఉంటారు. నేను ఫీల్డ్ అసిస్టెంట్ని ఫలానా ఎల్ఐని పుల్లైని అనుకుంటా ఉన్నా, మా అందరికి అంగీకారమే, దాంట్లో పెట్టేసేయండి. మీరు మా దగ్గర కూడా పెట్రోల్ ఖర్చులు పెట్టుకుని మడకశిరకు రావాల్సిన అవసరం లేదు. ఆ గ్రూప్ లో పెట్టండి. అట్లా ప్రతి పంచాయతీకి ఆ గ్రూప్ ఉంటుంది. మీ గ్రామానికి ఏం కావాలన్నా, ఎక్కడ ఇష్యూస్ జరిగినా దాంట్లో మెన్షన్ చేయొచ్చు. ఇవన్నీ రవి, బాలకృష్ణ ఆ గ్రూపుల్ని చూస్తూ ఉంటారు. ఏమొస్తే అవి మా దృష్టికి తీసుకొని రండి. అంతేనా? ఏమైనా కావాలన్నా? అంతే. సాగునీరు వద్దు, తాగునీరు వద్దు, రోడ్లు వద్దు. మీకు మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఇస్తే చాలు, మీ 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 డీలర్ని ఇస్తే చాలు.
మా తాలూకాలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి సార్. కొన్ని గ్రామాల్లో నీళ్ళు అయితే.
ఇవన్నీ వస్తాయి, నిదానంగా వస్తాయి. ఇవి మేము ఇచ్చినాం కదా హామీలు, అవి ఖచ్చితంగా చేస్తాము, దాంట్లో సమస్య లేదు. మనం ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఇచ్చామో వాటి గురించి ఆల్రెడీ మొన్న మేము నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కలవడం జరిగింది. ఒక 15 కోట్ల రూపాయలు.